మరనాత, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనము. దేవుడు బైబిల్ మిషనును బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేస్తున్నాము.
Bible mission Kolamuru YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. శ్రీ ముంగమూరి దేవదాస్ అయ్య గారు నేటి క్రైస్తవంలో ఉన్న అనేక ప్రశ్నలకు జవాబులు చెప్పడం జరిగింది. ఇప్పుడున్న క్రైస్తవంలో చాలామంది చాలా రకాలుగా చాలా అనుమానాలతోని, చాలా ప్రశ్నలతోని, చాలా విధాలుగా సంఘం నుంచి తొలగిపోతూ ఉన్నారు. కానీ ముంగమూరి దేవదాస్ అయ్య గారు ఇంతకు ముందే మనకి ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలు మన మధ్యన ఉన్న రావు గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రావు గారు వందనాలండి.
మరనాతండి రాజేష్ గారు, మరి చక్కని ప్రోగ్రాము మీరు ఏర్పాటు చేసినందులకు నేను చాలా సంతోషిస్తున్నాను. మరి దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఈ ఛానల్ను వీక్షిస్తున్న వీక్షకులందరికీ, విశ్వాసులకు నా హృదయపూర్వక మరణాత తెలియజేస్తున్నాము. ఆ రాజేష్ గారు, ఏంటి మీ విషయం? ప్రత్యేకించి ఈ స్థలానికి వచ్చారు, ఏంటి విషయం తెలియచేయండి.
అవునయ్య గారు, నా ముందు రెండు పత్రికలు ఉన్నాయి గారు. ఇవి మీరే వేసిన పత్రికలు అయ్య గారు.
అవునండి, నేను వేసిన పత్రికలు ఇవి.
ఒకసారి ఈ రెండు పత్రికలు వివరం చదువుతాను అయ్య గారు.
చదవండి.
1-11-1956 క్రైస్తవులపై నేటి హింసలు. మొదటి శతాబ్దంలో హింసలు ముమ్మరముగా వచ్చినవి. ఈ కడవరి శతాబ్ద శ్రమలు ప్రారంభమైనవి. ఆ శ్రమలలో ఆది క్రైస్తవులు నిలబడ్డారు. మన కాల క్రైస్తవులకు అలాంటి శ్రమలే వచ్చుచున్నవి. ఆ శ్రమలు నిలబడునా? 1. హిందూ దేశములో హిందూ మతము ఒక్కటే ఉండవలెను, క్రీస్తు మతం ఉండరాదు. క్రైస్తవులు హిందూ మతంలోనికి వచ్చివేయవలెను, లేదా హిందూ మతం ఉన్న హిందూ దేశపు వదిలి క్రైస్తవ మతము బయలుదేరి మన దేశమును వెళ్ళిపోవలెను. 2. బైబిల్ గ్రంథము క్రీస్తు ప్రభువు మరియు క్రైస్తవులు దూషించబడుచున్నారు. ఆది క్రైస్తవుల సంఘంలో రకరకములైన హింసలు, నరుకుట, కొట్టుట, కాల్చుట మొదలగునవి జరిగినవి. వారి వలె నేటి కాల క్రైస్తవులు కూడా హింసింపబడుచున్నారు. 3. బోధకులను తిరగనీయమంటున్నారు, ఆరాధన జరగనీయమంటున్నారు. ఇంకను ఇటు అనేక శ్రమలు వచ్చున్నవి. అదేవిధంగా రెండవ పత్రిక కూడా చదువుతున్నాయి గారు.
చదవండి.
9-10-1956 ప్రపంచమంతటికి సువార్త పంపించేటందుకు ఇండియా మూలస్థానమగును. అది నెరవేరునని కనిపెట్టుచున్నాము. అమెరికా, యూరోప్ కావాల్సింది కానీ ఇండియాను ప్రభు ఏర్పరచుకునేను. India is gospel centre. అయితే నాకు ఒక చిన్న ప్రశ్న అండి. ఈ రెండు పత్రికలు మీరే వేయించడం జరిగిందండి.
చెప్పండి. నేను వేశాను.
ఒక పత్రికలో అయితే నేటి క్రైస్తవంలో ఉన్న శ్రమలు, హింసలు గురించి చెప్పడం జరిగింది.
అవునండి,
ఇంకో పత్రికలో అయితే సేమ్ రెండు కూడా 1956లోనే ముద్రించడం జరిగిందండి.
అవునండి,
ఈ పత్రికలో అలా చేయడం జరిగింది.
అవునండి,
ఈ పత్రికలో అయితే India is a gospel centre, మన ఇండియా అనేది సువార్తకి మూలమని చెప్పడం జరిగిందండి.
అవునండి, అవునండి.
మరి ఈ రెండు పత్రికల మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటంటారు ఈ మాటకండి? శ్రీ మంగమూరి దేవదాసయ్య గారు ఏమన్నా క్లుప్త వివరణ చెప్పారంటారండి?
చెప్పారు. మీకు నేను మరలా ఒకసారి నేను క్లుప్తంగా దేవదాసయ్య గారు 1-11-1956 సంవత్సరమున క్రైస్తవులపై నేటి హింసలు అని వారు రాశారు.
ఓకేనండి.
ఆ వ్రాసిన విషయాన్ని నేను పత్రిక రూపంలో వేశాను. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే ఆది క్రైస్తవులు శ్రమలు అనుభవించారు. మొదటి శతాబ్దంలో హింసలు ముమ్మరముగా వచ్చినవి. ఈ కడవరి శతాబ్దంలో శ్రమలు ప్రారంభమైనవి. ఆ శ్రమలలో మొదటి శతాబ్దంలో వచ్చిన శ్రమలలో ఆది క్రైస్తవులు నిలబడ్డారు, బలంగా నిలబడ్డారు, విశ్వాసులుగా నిలబడ్డారు, సంఘాభివృద్ధి జరిగినది.
అవునండి.
మన కాల క్రైస్తవులకు అలాంటి శ్రమలే వచ్చుచున్నవి. ఆ కాలంలో వచ్చిన శ్రమలు నిలబడలేదు, ఈ కాలంలో వచ్చిన శ్రమలు కూడా నిలబడతాయా?
నిలబడవండి.
నిలబడవు. ఆ శ్రమలు నిలబడునా? నిలబడవు. ఇది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే, ఇది ప్రత్యేకించి అందరికీ తెలిసిన విషయమే. హిందూ దేశంలో హిందూ మతము ఒక్కటే ఉండవలెను.
అవునండి.
దాని నినాదం చాలామంది చేస్తున్నారు, పబ్లిక్గా చేస్తున్నారు.
అవునండి.
ఇంకా కొంచెం మనం వెళ్ళినట్లయితే ఈ కాలంలో బోధకులను తిరగనీయమంటున్నారు. పత్రికలు పంచనివ్వడం లేదు, చాలా చర్చలు కూడా కట్టడానికి చాలా ఇబ్బంది జరుగుతున్నది.
అవునండి.
ఆరాధనలు జరగనీయమంటున్నారు. ఈ రెండు మాత్రం ఉన్నాయి. ఇంకను ఇట్టి అనేక శ్రమలు వచ్చుచున్నవి. ఇది దేవదాసయ్య గారు 1956లోనే వ్రాసినటువంటి పత్రిక. అప్పటికింత శ్రమలు లేవు, కానీ వారి దైవ దర్శనం వలన దైవ ధ్యానములో ఉండి తెలుసుకున్న సంగతులను వ్రాతరూపంగా మనకు తెలియజేస్తున్నారు. మరి ఇంకొక పత్రిక చదివారు, ఇది కూడా 1956 సంవత్సరమున 9-10-1956లో ప్రపంచమంతటికి సువార్త పంపించేటందుకు ఇండియా మూలస్థానమగును. ఇక్కడ కొంచెం ఈ పత్రిక చూస్తే కొంచెం వ్యత్యాసం కనబడుతుంది.
వ్యత్యాసం ఉందండి. అవును.
అది నెరవేరునని కనిపెట్టుచున్నామన్నారు దేవదాసయ్య గారు. అమెరికా, యూరప్ కావాల్సింది కానీ ఇండియాను ప్రభువు ఏర్పరచుకునేను.
ఇండియాను మన క్రీస్తు ప్రభు ఏర్పరచుకునెను. India is gospel centre. ఎలాగున ఓ పక్కన శ్రమలు ఉన్నవి, ఓ ప్రక్కన గాస్పెల్ సెంటర్ ఉన్నది.
Gospel centre.
ఇలా కలవాలి కదా.
అవునండి.
దీని గురించి ఏమన్నా దేవదాసయ్య గారు తెలియచేశారని మీరు అడుగుతున్నారు, అంతేకాదు మీ సమాధానం?
అవునండి అయ్యగారు. అంతేనండి.
Okay, very good. దీని గురించి దేవదాసయ్య గారు ఇంకా చక్కగా అంతకుముందే తెలియచేశారు. ఒకసారి విషయాన్ని రెండోసారి మూడోసారి కూడా దేవదాసయ్య గారు తెలియజేసినటువంటి సంగతులు ఉన్నవి. అవి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. మీరు దావీదు కీర్తనలు
22వ అధ్యాయము
22వ అధ్యాయము చివరి వచనం చూడండి. చివరి వచనం
31 అండి.
30 చదవండి.
ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు, రాబో తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు.
చాలండి. ఈ 30 వచనం మళ్ళీ ఒక్కొక్కసారి గట్టిగా చదవండి.
ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు.
ఒక సంతతి వారు, ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. అక్కడ వాక్యం ఏమనుంది?
ఒక సంతతి వారు.
ఒక సంతతి. ఎవరా సంతతి? ఈ ప్రసంగం 13/2/1954 సంవత్సరమున దేవదాసయ్య గారు బేతేలు గృహము గుంటూరు గృహములో చేసినటువంటి ప్రసంగం. చాలా పెద్ద ప్రసంగం అండి ఇది. ఇది నేను వివరించడం కానీ కొద్ది విషయాలు మీకు తెలియచేస్తాను.
సరేనండి.
ఇక్కడ ఏమనుంది మరలా చదవండి.
ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు.
ఆయనను సేవించెదరు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఒక సంతతి, ప్రత్యేకించి ఒక సంతతి గురించి తెలియజేస్తున్నారు. ఇందులో దేవదాసయ్య గారు రాసిన మాటలు చదువుతాను. ప్రపంచములో చాలా సంతుల వారు ఉన్నారు, కానీ ఒక సంతతి వారు దేవునిని సేవించెదరు. అనగా దేవునిని సేవించే ఒక సంతతి ఉన్నది. వాక్యంలో అదే ఉంది కదా.
అవునయ్య గారు.
దేవుని చాలా సంతతులు ఉన్నాయి కానీ సంతానములు ఉన్నాయి, సంతులు ఉన్నాయి, కానీ ఇందులో ఒక సంతతి వారు ఏం చేస్తారండి?
దేవుని సేవించు
దేవునిని సేవించెదరు. వారి మొదటి పని దేవుడు చెప్పింది ఆలకించుట. ఈ సంతతి వారు మొదటి పని ఏంటంటే దేవుడు చెప్పింది ఆలకిస్తారు.
ఆలకించండి.
ఇక వారు నేర్చుకునేది లేదు. దేవుడు చెప్పిన దాన్ని సేవించుట మాత్రమే వారికి తెలుసు.
దేవుడు చెప్పిన పనిని చేయుట మాత్రమే ఆ సంతతి వారికి తెలుసును.
తెలుసు.
దేవుడు ఒక పని చెప్తారు వారికి, వారు ఏం చేస్తారు?
ఆ పని మాత్రమే చేస్తారు.
ఆ పని ప్రారంభించేస్తారు. ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగానికి వెళ్ళామనుకోండి, నేను బ్యాంకులో పనిచేశాను. నాకు ఉద్యోగం ఇచ్చేటప్పుడు ముందుగా ట్రైనింగ్ ఇచ్చారు. బ్యాంకులో ఉన్న విషయాలన్నీ కూడా నెల రోజులు బోధించారు.
అవును.
ఆ తర్వాత నన్ను బ్యాంకు ఉద్యోగంలో వేశారు. ఇక్కడ ఈ సంతతి వారు ట్రైనింగ్ లేదు. దేవుడు చెప్పిన విషయాన్ని వెంటనే వారు సేవలో ప్రారంభిస్తారు. అది గొప్ప సంతతి. దేవుని మాట వినడం, వెంటనే వారు దేవుని పనిని ప్రారంభించటం.
చేయడం.
ఇదే వాక్యంలో ఉంది కదా, సేవించదరని ఉంది కదా.
అవునండి.
సేవ అంటే వారు ఎక్కడ నేర్చుకున్నట్టు లేదు, దేవుని దగ్గరే నేర్చుకుంటారు. ఆ సంతతి ఒకే ఒక్క సంతతి. ఆ సంతతి దేవుని చెప్పిన మాటను యథాతథంగా చేస్తారు వాళ్ళు. ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు.
సేవించెదరు.
కనుక ఎవరు ఆ సంతతి? ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి, ప్రపంచంలో చాలామంది ఉన్నారు, చాలా చాలా సంతులు ఉన్నాయి, అంటే చాలా జనాంగంలో ఉన్నవి. కానీ ప్రభు ఏర్పరచుకునేది ఒకే ఒక సంతతి.
అవునండి.
వారి గురించి ఆయన చెప్తున్న మాట మరలా చెప్తున్నాను, సేవించెదరు, సేవలోకి వచ్చేస్తారు వాళ్ళు. వారు ఎవరంటే, ముందుగా మనం ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం.
ఓకేనండి.
మన దేశానికి విదేశాల నుండి సువార్త వచ్చింది,
అవునండి.
రక్షణ సువార్త వచ్చింది. చాలా దేశాలు, పలు దేశాలు మన దేశానికి వచ్చి బోధించాయి. మొదటగా తోమా గారు వచ్చారు, ఇక్కడ రక్షణ సువార్త అందించారు. ఈ సంతతి వారికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఆ సంతతి వారు ఎవరంటే దేవుని సన్నిధిలో కూర్చుండి ప్రభువు మీద ప్రశ్నలు వేసి జవాబు పొందువారు. దేవుని మాట వింటారు, వారికి ఉన్న సందేహాలన్నీ కూడా అడుగుతారు, దేవుని దగ్గర నుంచి జవాబులు తీసుకుంటారు. వారు ప్రత్యక్షంగా డైరెక్ట్గా సేవలకు వెళ్ళిపోతారు.
ఇది ప్రత్యేకమైన సంతతి. ఎవరంటే దేవుని సన్నిధిలో కూర్చుండేవారు, దేవుని సన్నిధిలో కూర్చుని దేవుని అడిగేవారు, దేవుని దగ్గర సంగతులను తెలుసుకునేవారు. అలాగే ఎవరు ప్రభుపాద సన్నిధిలో కూర్చుంటారో వస్తారో అట్టివారే ఆయన సంతానమై ఉన్నారు, సంతతి అయి ఉన్నారు. ఏదైనా అనుమానాలు వచ్చినాయి, ప్రశ్నలు వచ్చినాయి, వీరు ప్రభుపాద సన్నిధిలో కూర్చుంటారు. వాదోపవాదాలకు వెళ్ళరు, వాదములకు దిగరు. వారు ప్రత్యక్షంగా ఎవరిని అడుగుతారు?
దేవుణ్ణి అడుగుతారు.
దేవుణ్ణి అడుగుతారు. ప్రభువు చెప్పిన దానిని వారు ఆచరిస్తారు. అదే ప్రభు పాదసేవ. ప్రభు పాదసేవ. మన దేశంలో ఒక విధానం కనపడుతుంది. ఆ విధానం ఏమిటంటే, చాలామంది కూడా మన దేశంలో ఒక మాట అంటూ ఉంటారు, నేను మీ పాద సేవకుండండి, నేను పాద సేవ చేస్తానంటారు.
అవునండి.
చాలా వినయంగా ఉంటారు. యజమానుల దగ్గర ఉండేవారు పాదసేవ అనే మాట మన భారతదేశంలో ఎక్కువగా యజమానుల దగ్గర ఉన్నటువంటి వారు పనిచేసేవారు సేవకులు అంటారు. అలాగే దేవుని దగ్గర పాదసేవ, దేవుని దగ్గర పాదముల దగ్గర సన్నిధిలో కూర్చుని వారు దేవుని దగ్గర జవాబులు పొంది వారు సేవ చేస్తారు. అదే ఒక సంతతి వారు.
అవును.
వారు ఎవరు? వారు ఎక్కడుంటారు? వారు మన ఇండియా దేశంలోనే ఉన్నారు. ఎక్కువగా మనకి మన దేశంలో ధ్యానం అనే ఒక అలవాటు ఉంది మనకి.
అవునండి.
ఈ ధ్యానముతో వారు ఎప్పుడు కూడా దేవుణ్ణి అడుగుతూ ఉంటారు ఈ సంతతి వారు. ఆ ధ్యానమును అడిగి దేవుని దగ్గర వర్తమానము పొంది వారు సేవ చేస్తారు. వారు ఇండియాలో నుంచే బయలుదేరతారు. ప్రస్తుత కాలంలో చూసినట్లయితే మన ఇండియా దేశంలో సువార్త ప్రకటన చాలా ఎక్కువగా ఉన్నది.
అవునండి.
శ్రమలు ఉన్నా, హింసలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అన్ని వయస్కుల వారు కూడా దేవుని సేవ చేస్తున్నారు. ఇంకా అంతకు ముందు మనం కొంచెం ఆలోచించినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువ సేవ చేసేవారు కనబడుతున్నారు.
మరి వీరందరూ కూడా దేవుని సన్నిధిలో కూర్చుని ఏమీ ఆశించక దేవుని సేవ నిమిత్తమే పనిచేస్తున్నారు. ఇందులో ధనవంతులు ఉన్నారు, పేదవారు ఉన్నారు, విద్యాధికులు ఉన్నారు, విద్య లేనివారు కూడా ఉన్నారు.
పేదవారు ఉన్నారు.
అందరూ కూడా ఏక మనసుతో ఏక ఆత్మతో ప్రభువు యొక్క సేవ చేయాలనే ఉద్దేశం కలిగిన వారే. వారే ఆయన సంతతి వారు. వారు ఎప్పుడూ దేవుని పాదముల దగ్గర కూర్చుని ప్రభువు చెప్పినటువంటి మాటలు, ప్రభువు చెప్పినటువంటి విషయములను గ్రహించి సేవ చేయుదురు. వారు ఇండియాలోనే ఉన్నారు. అది దేవదాసయ్య గారికి ప్రభువు బయలుపరిచినటువంటి విషయం.
సరే.
ఇది జరుగుతుంది, ఇది తప్పు నెమ్మది నెమ్మదిగా జరుగుతుంది.
అవునండి.
ఇది ప్రవచనం. ఇది జరిగే రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా భారతదేశం, మన ఇండియా దేశం నుంచి, ఇతర దేశాల నుంచి రక్షణ వార్త వచ్చింది. మరలా ఇక్కడి నుంచి ఇతర దేశములకు రాకడ వార్త, ప్రభు వస్తున్నారు, ప్రభు వచ్చి ఉన్నారని వాళ్ళు తెలిపారు. ప్రభు వస్తున్నారని మనం తెలుపుతాం. ఎందుకంటే ప్రభు రాకడ బాగుగా ఎరిగిన వారము కనుక ప్రభు పాద సన్నిధిలో కూర్చున్న వారే ఆయన సంతతి వారు, వారే ఇండియా దేశస్థులని చక్కగా దేవదాసయ్య గారు వివరించారు.
అవును.
ఇది చాలా మీకు అర్థమైంది అనుకుంటాను నేను.
అర్థమైంది అయ్యగారు. చాలండి.
చాలండి, చాలా బాగుందండి.
అవునండి.
కనుక సంతతి వారు, మీరు చదివిన పత్రికల్లో రెండు విరుద్ధమైనటువంటి విషయాలు కనబడుతున్నాయి.
అవునండి.
ఒకటి వ్యతిరేకత, రెండోది ఆ వ్యతిరేకత ఉన్న దేశమే గాస్పల్ సెంటర్ అని ఉంది.
Gospel centre.
ఇక్కడ దేవదాసయ్య గారు చక్కగా వివరించారు. ఇంకా చాలా చోట్ల కూడా వివరణ ఉన్నది, కానీ మనకి ఇంతవరకు చాలు. కనుక అందరూ ఈ విషయాన్ని గమనించండి, ప్రార్థించండి. మన దేశము ప్రపంచ దేశములకు సువార్త అందించే దేశముగా ప్రవచనం ఉన్నది కనుక అందరూ ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మరి ఈ విషయాన్ని గ్రహించారని నమ్ముచున్నాము. ఈ యొక్క విషయాన్ని విన్నందులకు మీకు అందరికీ నా హృదయపూర్వక మరణాత తెలియజేస్తున్నాం.
ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు చక్కగా దేవదాసయ్య గారు బయలుపరిచిన విషయాన్ని ఇంకా క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇలాగ మరి మరొక ప్రశ్న కానీ, మరొక విషయం కానీ, ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలంటే Bible Mission Kolamuru అని యూట్యూబ్ ఛానల్ వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ హృదయపూర్వక వందనాలు.
అందరికీ మరణాత.